హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజైతే నేను మన ఛానల్లో సేమియాలో కస్టర్డ్ పౌడర్ వేసి పాయసం చేయబోతున్నాను. ఎందుకంటే రాగానే స్కూల్ నుంచి మా బాబు యూనిఫామ్ కూడా తీయకుండా పైనాపిల్లో ఐస్ క్రీమ్ అయితే చేయమని అడిగాడు. పైనాపిల్ అయితే లేదు, అందుకోసమనే నేను కస్టర్డ్ పౌడర్ వేసి పాయసం చేస్తున్నాను. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇది యూట్యూబ్లో చూసి యూట్యూబ్లోనే పోస్ట్ చేస్తున్నానండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాండి పెట్టి ఇందులో కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒకసారి వేపుకుంటున్నాను. ఇక్కడ నేను బాదం, కిస్మిస్ తీసుకున్నాను, అంతే, ఇంకేం తీసుకోలేదు. సో ఇవైతే లైట్గా తీసుకున్నానండి, ఎందుకంటే మా బాబు అసలు తినడు, ఊరికే టేస్ట్ కోసం అలా వేశాను. నెక్స్ట్ ఇదే ప్యాన్లో సేమియా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా బాగా వేపుకోవాలి, ఎందుకంటే కొంచెమే సేమియా కనుక ఈజీగా మాడిపోతుంది. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వచ్చిన తర్వాత దించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని వాష్ చేసి నేను హాఫ్ లీటర్ అంటే సారీ హాఫ్ ప్యాకెట్ పాలు అయితే పోసుకుంటున్నాను. ఈ బాండీలో పాలల్లో కొద్దిగా నీళ్ళు వేసి మీగడ కట్టకుండా అంచులు చుట్టూ పాలు మీగడ అనేది అతుక్కోకుండా బాగా కలుపుతూ పొంగించుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే పాలని పొంగించుకున్న తర్వాత ఇందులో వేపు పెట్టుకున్న సేమియా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుంటున్నాను. సేమియా ఉడికేలోపు కస్టర్డ్ పౌడర్ని ఒక టే టూ టేబుల్ స్పూన్స్ తీసి ఇందులో వాటర్ వేసి మిక్స్ చేసి పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఉడుకుతున్న సేమియాని మధ్య మధ్యలో కలుపుతూ పైన మీగడ కట్టకుండా నీట్గా కలుపుకుంటూ ఉడికించుకుని ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసి మిక్స్ చేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ అనేది వేయగానే గడ్డకట్టిపోతుంది, అందుకే కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఒక్క క్షణం ఆపినా సరే గడ్డకట్టేస్తుంది, అందుకే ఉండలు లేకుండా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను ఈ స్పూన్తో మూడు స్పూన్ల చక్కెర వేస్తున్నాను. నాకైతే ఇక్కడ షుగర్ కరెక్ట్గా సరిపోయింది, మూడు స్పూన్లు చక్కెర అనేది. సో ఈ విధంగా వేసి ఒకే ఒక్క ఏలక్కాయ వేసాను. మీకు కనుక ఏలక్కలు నచ్చినట్లయితే స్కిప్ చేసేయచ్చు. సో ఆ తర్వాత మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు సిమ్లో ఉంచి దించి పక్కన ఉంచుకుంటున్నాను. నేనైతే ముందుగానే సబ్జా గింజలు నానబెట్టి ఉంచాను. నేను డైరెక్ట్గా కలిపేస్తున్నాను, ఎటువంటి గార్నిష్ చేయట్లేదు. గ్లాసులో పోసి దానిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి, లేదు ఆ తర్వాత సబ్జా గింజలు వేసి అట్లా ఏం గార్నిష్ చేయట్లేదు, డైరెక్ట్గా ఇలా చేసేస్తున్నాను. Thank you thank you for watching. Have a nice day.